ఒక కామన్ మ్యాన్ గా Bigg Boss అగ్ని పరీక్షలో సెలెక్ట్ అయ్యారు. కానీ Bigg Boss అగ్ని పరీక్షలో అయితే డైరెక్ట్ రిజెక్ట్ చేశారు.
ఈ లక్షల మందిలో నిన్నెందుకు ఎంచుకోవాలనేది నాకు డౌట్.
నేను సెలబ్రిటీని అవుదాం అనుకుంటున్నా.
All the best.
Bigg Boss కి వెళ్ళాలని ఎందుకు అనిపించింది?
అంటే Bigg Boss అంటే అలాంటి నేను అంత దూరం వెళ్ళగలనా? అది ఓన్లీ సెలబ్రిటీలకే కదా. ఒక సెలబ్రిటీ లాగా నేను Bigg Boss హౌస్లోకి వెళ్ళాలి అన్న ఆశ మాత్రం పక్కా ఉండేది మేడం. అంటే నేను అనుకున్న సింగింగ్ టాలెంట్ తోటి ఒక పొజిషన్లోకి వెళ్దాం.
అప్పుడు మరి పోలీస్ జాబ్ని వదులుకోవాల్సింది వస్తుంది కదా.
నాగార్జున గారికి బిగ్ ఫ్యాన్. మా స్కూల్ టైంలో అయితే నాగార్జున గారు ఏ డ్రెస్ అయితే ఏ బట్టలు అయితే కుట్టించుకున్నారో.
అంటే నాని గారి హోస్ట్, చిరంజీవి గారి హోస్ట్ నచ్చలేదా?
కానిస్టేబుల్ పాయింట్స్ లో పోయింది మొన్న రీసెంట్ గానే. అది పోయింది అని బాధ అట్లా ఉన్న టైంలో నాకు Bigg Boss నుంచి కాల్ వచ్చింది. టాలెంట్ కూడా లేనిదే అక్కడ తీసుకోరు కదా మేడం.
మరి ఎందుకు తీసుకోవట్లేదు అనుకుంటారు?
ఎందుకంటే ఒకటేంటంటే
లక్షల మందిని దాటుకొని మీరంటూ సెలెక్ట్ అయ్యి అగ్ని పరీక్షలో ఒక స్టేజ్ మీదకైతే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక 3 minutes time ఏమో ఇచ్చారు మీకు. ఆ 3 minutes మీరు ఏం చూపించారు వాళ్ళకి టాలెంట్?
navdeep గారు నన్ను ఒకటే క్వశ్చన్ అడిగాడు, నువ్వు Bigg Boss హౌస్ లోకి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు అన్నారు నన్ను.
మరి నా క్వశ్చన్ కూడా అదే. హాయ్, హలో, నమస్తే. సో ప్రస్తుతం మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే ఒక కామన్ మ్యాన్ గా Bigg Boss అగ్ని పరీక్షలో సెలెక్ట్ అయ్యారు. కానీ Bigg Boss అగ్ని పరీక్షలో అయితే డైరెక్ట్ రిజెక్ట్ చేశారు. సో ఎందుకని ఒక కామన్ మ్యాన్ గా రిజెక్ట్ చేశారా? ఆయనకి ఏమైనా టాలెంట్ లేదనేసి రిజెక్ట్ చేశారా? సో ఆయనతోనే మాట్లాడి తెలుసుకుందాం. సో ఆయన ఎవరో కాదు, వికాస్ గారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు?
Fine madam.
Okay, so Bigg Boss కి వెళ్ళాలని ఎలా అనిపించింది మీకు? ఎందుకు అనిపించింది?
అంటే Bigg Boss అంటే నాకు చిన్నప్పటి నుంచి, అంటే Bigg Boss 1 కాడ నుంచి మేడం నాకు ఇంట్రెస్ట్ బాగా.
ఓకే
అంటే అప్పుడు నేను కాలేజీ టైం అనమాట, ఇంటర్ అలా ఆ టైంలో నాకు బాగా ఇంట్రెస్ట్.
ఓకే
1 కాడ నుంచి ఇప్పటి వరకు ఆల్ ఎపిసోడ్స్ ఆల్ సీజన్స్ చూశాను, ఏది మిస్ అవ్వలేదు ఇంతవరకు.
ఓకే ఓకే.
ఇక అది ఎందుకో బాగా ఇంట్రెస్ట్ చాలా అంటే చాలా. నేనేంటంటే మనం ఏ పార్టీ వారం ఎక్కడో ఒక చీరాల్లో మాది, అలాంటి నేను అంత దూరం వెళ్ళగలనా? అది ఓన్లీ సెలబ్రిటీలకే కదా, మన సెలబ్రిటీలు కాదు కదా అన్న ఒకటి ఉండేది. కానీ నేను ఒకటి అనుకునేవాడిని మేడం చిన్నప్పటి నుంచి, ఒకటే, నాకు సింగింగ్ టాలెంట్ ఉంది, ఆ సింగింగ్ టాలెంట్లో నేను ఎలాగోలా రానిచ్చి నేనంటే ఏంటో ఒక హోదా నేను క్రియేట్ చేసుకొని ఒక సెలబ్రిటీ లాగా నేను Bigg Boss హౌస్లోకి వెళ్ళాలి అన్న ఆశ మాత్రం పక్కా ఉండేది మేడం.
ఓకే. ఓకే.
చాలా స్టాండర్డ్గా ఉండేవాడిని ఎలా అయినా సరే అన్న ఉద్దేశంతో యూట్యూబ్లో కూడా ఒక సాంగ్ నేనే రాసి, నేనే పాడి, నేనే Acting చేసి పెట్టాను.
Okay. Okay. లైక్ రాము రాథోడ్ లాగానా?
<laughs> అట్లాగే చేశాను.
ఓకే.
నెక్స్ట్ ఇంకా తర్వాత ఏంటంటే పోలీస్ దానికి ప్రిపరేషన్ అవుతా. పోలీస్ కూడా చాలా ఇష్టం మేడం. నా వాట్సాప్ క్యాప్షన్ కూడా ఉండిద్ది, సింగింగ్ నా ప్రాణం, పోలీస్ నా గమ్యం అనేసి.
ఓకే. ఓకే.
అట్లా అట్లా ఉండిద్ది అనమాట ఫస్ట్ నుంచి. ఇంకా ఇవి రెండు ఇంట్రెస్ట్ బాగా.
ఓకే.
నేనేంటి ఒక స్టాండర్డ్ అనేది ఉంటే నేను సింగింగ్ దాంట్లో రాణించగలను. ఎందుకంటే ఒక సాంగ్ రికార్డ్ చేయాలన్నా దాన్ని బయటికి ప్రొడ్యూస్ చేయాలన్నా చాలా ఖర్చుతో కూడుకున్నది కదా.
అవును.
నేనేంటి ఒక స్టాండర్డ్ జాబ్ నాకుంటే నా ఫ్యామిలీని చూసుకుంటా నేను అనుకున్న వృత్తిలోకి, అంటే నేను అనుకున్న సింగింగ్ టాలెంట్ తోటి ఒక పొజిషన్లోకి వెళ్దాం.
అప్పుడు మరి పోలీస్ జాబ్ని వదులుకోవాల్సింది వస్తుంది కదా.
ఎందుకు మేడం, నేను ఇది అది బ్యాలెన్స్ చేసుకుంటాను.
ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత 6 మంత్స్ అనుకోండి, 3 మంత్స్ అనుకోండి, 3 మంత్స్ మీరు మరి పోలీస్ జాబ్కి డ్రాప్ చెప్తారు కదా.
అది కాదు మేడం, నేను పోలీస్ జాబ్ సంగతి కాదు, ఈ Bigg Boss సంగతి కాదు. నేను ఒక మంచి సాంగ్స్ దాంట్లో నేను ఒక హైప్ తెచ్చుకోవాలంటే, సాంగ్స్ దాంట్లో నేను హైప్ తెచ్చుకోవాలంటే నాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉండాలి కదా.
సెలబ్రిటీ. ఓకే. అవును.
నేను ఒక అంటే సింగింగ్ దాంట్లో నేను ఒక సెలబ్రిటీ అవ్వాలి, సెలబ్రిటీ తర్వాత నేను Bigg Boss హౌస్లోకి వెళ్ళాలి అన్న థాట్ ఉండేది కదా మైండ్ సెట్లో.
ఓకే.
సీజన్ 1 కాడి నుంచి చూస్తానే ఉన్నా, ఎన్టీఆర్ దగ్గర నుంచి నాగార్జున గారి దాకా.
అవును.
నాగార్జున గారికి బిగ్ ఫ్యాన్.
ఓకే.
మా స్కూల్ టైంలో అయితే నాగార్జున గారు ఏ డ్రెస్ అయితే ఏ బట్టలు అయితే కుట్టించుకున్నారో
అంటే నాని గారి హోస్ట్, చిరంజీవి గారి హోస్ట్ నచ్చలేదా?
అవి చూసి, నేను అలానే కాదు మేడం, స్టార్టింగ్ అన్నీ చెప్తున్నాను.
ఓకే, మరి ఈ హోస్ట్లు ఉన్నారు కదా ముగ్గురు మనకి సీజన్ 9 వరకు ముగ్గురు హోస్ట్లు.
మేడం మేడం నేను ఒకటి చెప్తున్నా, ఎన్టీఆర్ గారు ఎన్టీఆర్ గారే, నాని గారు నాని గారే, నాగార్జున గారు నాగార్జున గారే.
ఓకే.
కాకపోతే వీళ్ళందరూ టాలెంటెడే, అందరూ అంటే ఇష్టమే. కాకపోతే ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి నాగార్జున గారు ఫ్యాన్స్ లాగా అట్లా అంటే ఇంట్రెస్ట్ బాగా స్కూల్ Time కానుంచి అది అట్లా ఉండేసి నేనేంటి ఇట్లాగే ఒక పోలీస్ జాబ్ అనేది నేను ఒక వెన్నెముకలాగా నేను ఉంచుకుంటే నెక్స్ట్ నేను ఫర్దర్గా ఏ స్టెప్ చేయాలన్నా, అంటే ఒక సింగింగ్ దాంట్లో నేను ఇమ్మడాలన్నా, ఒక పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలన్నా ఫైనాన్షియల్గా సపోర్ట్ కావాలి కాబట్టి నా ఫ్యామిలీని చూసుకుంటా కెరియర్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా.
Okay. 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 Okay.
But constable పాయింట్స్లో పోయింది మొన్న రీసెంట్గానే. అది పోయింది అని బాధ అట్లా ఉన్న టైంలో నాకు Bigg Boss నుంచి కాల్ వచ్చింది, మీరు ఇట్లా గ్రూప్ డిస్కషన్కి రండి అని చెప్పారు.
Okay. Okay.
అప్పటికి నేను వీడియో అప్లోడ్ చేశాను.
సెలెక్ట్ అవుతారు అగ్ని పరీక్షకి?
ఖచ్చితంగా ఫస్ట్ నేను అసలు అనుకోలేదు మేడం. ఫస్ట్ అసలు నేను వీడియో తీసి నేను మా పొలం దగ్గర సాంగ్స్ పాడతా, పని చేస్తా, వీడియో చేసి పెట్టిన. అది పెట్టాను. కానీ అది ఎప్పుడు Bigg Boss 6 అప్పుడు పెట్టుకున్నది వీడియో. కామన్ మ్యాన్కి అవకాశం అన్నారు కదా, అప్పుడు మా ఫ్రెండ్ సహాయంతో తను సాయి అని ఎడిట్ చేస్తాడు మంచిగా, నా బాగా సపోర్ట్ అనమాట.
ఓకే.
తను ఆ వీడియోని క్రియేట్ చేసి ఫోన్లో తీసాం మేడం. అప్పుడు కెమెరా కూడా మాకు లేదు Bigg Boss 6 అప్పుడు.
ఓకే.
దాన్ని తీసి వీడియో చేసి పెట్టుకున్నా అలాగా. అది మొన్న Bigg Boss BB 9కి అప్లోడ్ చేశా.
ఓకే.
అప్లోడ్ చేస్తే by luck, by God grace select అయ్యాను. అక్కడ నుంచి ఫస్ట్ జూమ్ కాల్.
లక్ వల్ల సెలెక్ట్ అయ్యారా?
లక్, టాలెంట్ కూడా లేదందే అక్కడ తీసుకోరు కదా మేడం.
టాలెంట్ వల్లనే? ఓకే. ఓకే. మరి ఎందుకు తీసుకోవట్లేదు అనుకుంటారు?
ఎందుకు తీసుకో, ఎందుకంటే ఒకటి ఏంటంటే గ్రూప్ డిస్కషన్లో మన జూమ్ కాల్లో మంచిగానే మాట్లాడాను.
రిజెక్ట్ చేశారు ఎందుకని? ఓకే. ఏం మాట్లాడారు అక్కడ?
అక్కడ అడిగారు అట్లా అంటే సైకాలజీ క్వశ్చన్స్ అడిగారు అనమాట. మీ ఫ్రెండ్స్ నిన్ను మోసం చేస్తే ఎలాగా, నువ్వెవరినైనా లవ్ చేసినావా, నెక్స్ట్ నువ్వేం మోసగింపబడ్డావా, నీ ఫ్యామిలీకి ఇప్పుడు ఒక్కొక్క నీకు ఒక పొజిషన్ వస్తే నీ ఫ్యామిలీ ఇవన్నీ అట్లా అదే అన్నట్టుగా ఒక సైకాలజీ క్వశ్చన్స్ లాగా, అంటే నన్ను నేను మళ్ళీ మళ్ళీ రెక్టిఫై చేసుకునేలాగా అడిగారు క్వశ్చన్స్ జూమ్ కాల్లో.
ఓకే. ఓకే. అవును.
అది కూడా ఒక 30 మినిట్స్ దాకా మాట్లాడే, 30-40 మినిట్స్ దాకా Zoom కాల్లో.
ఓకే. Zoom call. ఓకే.
దానిలో అయిపోయిన తర్వాత ఒక 2-3 డేస్కి మీరు సెలెక్ట్ అయ్యారు, గ్రూప్ డిస్కషన్కి రండి, ఇక్కడ నుంచి ప్రమోట్ అయ్యారు అన్నారు.
ఓకే.
ఇంకా అక్కడ గ్రూప్ డిస్కషన్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళంగానే ఫస్ట్ టైం అనమాట నేను అన్నపూర్ణ స్టూడియోలో కాలు పెట్టడం.
ఎలా అనిపించింది ఆ ఫీలింగ్ ఏంటి?
అస్సలు అది అగమ్య గోచరం అసలు.
ఓకే.
అక్కడ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత వెళ్ళాను, భయంగానే ఉన్నా, ఎవరు లేరు. మా ఫ్రెండ్ తీసుకెళ్ళాడు అక్కడికి. లోపలికి వెళ్ళాం, వాళ్ళ లోపలికి ఎలా చేయలేదు, వాళ్ళు బయటే ఉన్నారు.
ఓకే.
ఎట్లా వెళ్ళాను లోపలికి, ఎట్లా ధైర్యం చేసి వెళ్ళాను. ఎందుకంటే మెయిన్ ఫిక్స్ అయినా మేడం, లైఫ్లో అన్ని ఫెయిల్యూర్సే, స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకు కూడా ఫెయిల్యూర్స్, ఫెయిల్యూర్స్, ఫెయిల్యూర్స్. నాకున్నది దేవుడు నాకు ఇచ్చిన వరం ఒకటి ఏంటంటే సింగింగ్.
ఓకే.
ఎన్ని ఫెయిల్యూర్ అయినా ఏమైనా సరే దేవుడు మాత్రం ఆ టాలెంట్ ఇచ్చినాడు.
ఓకే.
దాని మీద నేను ఎలా అయినా రాణించగలను ధైర్యంతో నేను అలాగ ఉన్నా. ఇంకా Bigg Boss Agnipariksha దాకా వెళ్ళినా అంటే నాలో ఏదో టాలెంట్ ఉందనేసేనే కదా మేడం.
ఓకే.
అట్లాగే నేను ధైర్యంగా ఎలా అయినా సరే ధైర్యంగా వెళ్దాం. ఇక్కడ దాకొచ్చానంటే, ఇంత పెద్ద పెద్దలతో నేను ఇక్కడ దాకొచ్చున్నానంటే నాలో టాలెంట్ ఉంది కదా, ఉండబట్టే కదా నేను ఇక్కడ దాకొచ్చా, నేను ఎందుకు భయపడాలి, ధైర్యంగా మాట్లాడదాం. నా లైఫ్ అంతా ఎండింగ్కి వచ్చింది. ఇక్కడ నుంచి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంది నా పొజిషన్ అంటే ఏం లేదు.
ఓకే.
ఇంక ఇదే ఎండ్ అనుకున్నా, ఇదే ఎండ్, నాకేదో దేవుడు వరం ఇచ్చినట్టు ఈ అవకాశం వచ్చింది, దీన్ని ఎలాగైనా నేను యూటిలైజ్ చేసుకొని దీనిలో నేనంటే ఏంటో ఫేమ్ సంపాదించుకోవాలి, ఎలా అయినా నా ఫ్యామిలీని నేను ఒక ఉన్నత స్థాయిలో తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో నేను ఉన్నాను మేడం.
ఓకే.
అట్లాగే ధైర్యంగా వెళ్ళిపోయాను.
ఓకే.
అక్కడ సైకాలజీ క్వశ్చన్స్ బిట్స్ ఒక 200 బిట్స్ దాకా పెట్టారు, బుక్లెట్ ఇచ్చారు, అది రాశాను.
ఓకే.
అందరు అన్నానికి వెళ్ళిపోయారు, అన్నం తినండి అని చెప్తే మీల్స్కి వెళ్ళమంటే అందరూ వెళ్ళిపోయారు. నేను వెళ్ళలే, ఫుడ్ ఏముంది తర్వాత అయినా తినొచ్చు, ముందు వచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలి కదా, ఒకవేళ ఈ బుక్లెట్ మొత్తం ఫిల్ చేయకపోతే నన్ను రిజెక్ట్ చేస్తారేమో అనేసి బుక్ మొత్తం ఫిల్ చేశాను మేడం.
ఓకే.
ఫుడ్డులే. అక్కడ నుంచి అయిపోయిన తర్వాత గ్రూప్ డిస్కషన్ అని తీసుకెళ్లారు.
ఓకే.
గ్రూప్ డిస్కషన్లో అమ్మాయిలు అబ్బాయిని చీట్ చేస్తారా, అబ్బాయిలు అమ్మాయిలు చీట్ చేస్తారా?
ఏం చెప్పారు దానికి?
నేను ఎందుకంటే నేనైతే అమ్మాయిలు అబ్బాయిలు చీట్ చేస్తారని చెప్పినా మేడం.
అబ్బాయేనా? మీరు అన్నారా?
నేను అన్నాను. శ్రీజాదమ్ము ఉంది కదా, ఆ అమ్మాయి ఏమో ఇద్దరు ఈక్వల్గా ఉంటారు అని చెప్పి ఆ అమ్మాయి, అబు అన్న కూడా లిటిల్ బిట్ అట్లాగే అబు అన్న అని మోడల్ చెప్పినారు కదా ఆ అన్న. మేము మొత్తం 10 మెంబర్స్ లో మా గ్రూప్ లోనే 10 మంది వెళ్ళారు మేడం మా బ్యాచ్ లో, 6 నెంబర్స్.
మీరైతే స్టేజ్ మీదకి వెళ్ళారు. చాలా ఇంత లక్షల మందిని దాటుకొని మీరంటూ సెలెక్ట్ అయ్యి అగ్ని పరీక్షలో ఒక స్టేజ్ మీదకైతే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక 3 minutes time ఏమో ఇచ్చారు మీకు. సరే నీ టాలెంట్ ను మాకు ఏముందో చూపించు అన్నట్టుగా వాళ్ళు చెప్పినట్టు ఉన్నారు. సో ఆ 3 minutes లో మీరు ఏం చూపించారు వాళ్ళకి టాలెంట్?
ఆ 3 minutes లో టాలెంట్ అంటే మేడం, దానికంటే ముందు గ్రూప్ డిస్కషన్ లో చిన్న మ్యాటర్ జరిగింది, అది మీకు చెప్తాను. అక్కడ ఫస్ట్ నాకు భయం వేసింది, ఏం మాట్లాడాలో తెలియదు, అక్కడ లోపల ఏం జరిగిద్దో అసలు తెలియదు, నాకు అసలు ఎవ్వరు పరిచయం లేదు. నార్మల్ గా ఎగ్జాంపుల్ చెప్పాలంటే మెట్రో ఎక్కడం కూడా తెలియదు. మా ఫ్రెండ్ వాడే తీసుకొచ్చి మళ్ళీ మెట్రో ఎక్కిస్తే మళ్ళీ వచ్చేసా టైప్, అట్లాగే వెళ్ళిపోయినా నేను. అలాంటి దానిలోకి అన్నపూర్ణ స్టూడియోలోకి వెళ్ళి ఆ హౌస్ లో ఆ రూమ్ లో పెట్టంగానే భయం వేసింది ఫస్ట్. ఇంకా రాగానే ఫస్ట్ అట్లా కూర్చోగానే మా బ్యాచ్ లో శ్రీజాదమ్ము ఎగ్గిరి గంతేసి అట్లా వెళ్ళిపోయి హాయ్ గాయస్ అని స్టార్ట్ చేసింది. ఏంటి అమ్మాయి ఇలా ఇలా మాట్లాడుతుంది, ఇట్లా మాట్లాడాలా, మన వల్ల అవ్వదు కదా, ఇంత ఫీర్ లేకుండా ఇలా మాట్లాడుతుంది, ఏంది అసలు నాకేం అర్థం కావట్లేదు, వింత లోకంలోకి వచ్చినట్టుంది, ఏం మాట్లాడితే ఏమవుతుందో, ఎదురు జడ్జి కూర్చొని ఉన్నారు, ఏం మాట్లాడాలి ఏం చేయాలి అర్థం కాలేదు. సరే అని చెప్పేసి శ్రీజ తర్వాత ఇంకొక అతను వెళ్ళాడు, తర్వాత నేను వెళ్ళాను. వెళ్ళేసి నన్ను నేను ఎక్స్ప్లెయిన్ చేయగానే టైం అప్ అని కొట్టేసింది మేడం అట్లా.
కొట్టేయగానే వెళ్ళి కూర్చున్నా. ఇంక టైం అప్ అంటే యాక్చువల్గా వాళ్ళు టైం అప్ అని చెప్పినా మిగతా వాళ్ళు నా తర్వాత నేను థర్డ్ పర్సన్ వెళ్ళాను కాబట్టి నాకు అర్థం కాలేదు. వీళ్ళందరి తర్వాత వెళ్ళినట్టుగైతే ఓహో వీళ్ళు ఇలా చేస్తున్నారు నేను మేనేజ్ చేసుకోవచ్చు అనుకోవచ్చు. అట్లా ఛాన్స్ లేదు నాకు. వెళ్ళాను, కూర్చున్నా, ఆలోచిస్తున్నా. ఇంకా ఇంటి దగ్గర చూస్తే పాయింట్స్లో జాబ్ పోయింది, మళ్ళీ చదివేయటానికి నాకు ఫైనాన్షియల్గా నాకు ఇబ్బందిగా, ఇంట్లో పరిస్థితి కూడా అమ్మగారికి బాగాలేదు, ఎట్లా మేనేజ్ చేయాలి, దీనిలోనే కదా నాకు వచ్చిన ఇన్ని లక్షల మందిలో వచ్చిన అవకాశం ఎలా అయినా నేను సద్వినియోగం చేసుకోవాలి, ఏమైతే అది అయింది అనేసి వీళ్ళు మాట్లాడటం అట్లా కొంతమంది అయిపోయిన తర్వాత నేను వచ్చాను మేడం. అందరూ వచ్చేసారు నా మీదకి, వద్దు మీరు మాట్లాడడానికి లేదు, మీరు కూర్చోండి, మీ అవకాశం అయిపోయింది, మీరు అవకాశం అయిపోయిన తర్వాత మీరు ఎలా మాట్లాడతారని అందరూ నా మీద ఫైర్ అయిపోయారు.
ఓకే.
అందరు ఫైర్ అయిపోతే నేను ఒక్కడనే, వాళ్ళు 9 మంది, సిద్దిపేట మోడలు, శ్రీజాదమ్ము, అబు అన్న, ఎవరో పాల అబ్బాయి అని ఏదో చెప్పారు అతను, వీళ్ళు కొంతమంది ఇట్లా ప్రియా శెట్టి, వీళ్ళందరూ వచ్చేసి కూర్చోబెట్టేశారు. కూర్చోబెట్టేసిన తర్వాత మేడం వీళ్ళందరూ నాకు తర్వాత మా అందరూ అయిపోయిన తర్వాత మీరు నువ్వు మాట్లాడుకున్నారు. నేను వెళ్ళి తర్వాత వాళ్ళందరూ అయిపోయిన తర్వాత వెయిట్ చేసి వెయిట్ చేసి నేను వెళ్ళి మాట్లాడాను. అప్పటికే మళ్ళీ నా మీదకి వస్తున్నారు. ఒకటే మాట అన్న, మేడం వీళ్ళందరినీ సైలెంట్ చేయాలంటే నేను ఒక సాంగ్ పాడతాను, సాంగ్ పాడిన తర్వాత వీళ్ళందరూ సైలెంట్ అయిపోతారు ఖచ్చితంగా చెప్తాను అని చెప్పాను. You carry అని అంది మేడం. అప్పుడు సాంగ్ పాడాను. సాంగ్ పాడంగానే పల్లవి చరణం పాడిన దాకా ఎవ్వరు సౌండ్ కూడా లేదు, పక్క అందరూ అయిపోయారు, ఎవ్వరు మాట్లాడలేదు.
ఓకే.
అందరూ ఫ్యాన్స్ అయిపోయారు నాకు గ్రూప్లో.
ఓకే.
ఇంకెవ్వరు నాకు ఇంత అబ్జెక్షన్ కూడా పెట్టలేదు. నేను మాట్లాడాల్సింది నేను మాట్లాడేసాను, కూర్చున్నాను. అందువల్లనే నేను అగ్ని పరీక్ష మెయిన్ దానిలోకి షోలోకి వెళ్ళాను.
వెళ్ళారు.
అక్కడ హ్యాండిల్ చేసుకున్నారు కాబట్టి అని నేను అనుకుంటున్నా.
ఓకే.
అది అంత అట్లాగా క్రియేట్ చేసుకున్నా కదా, అప్పటికి భయాన్ని కొంచెం చంపేసుకుంటే చంపేసుకుంటే వెళ్తున్నాను.
ఓకే.
ఎన్ని స్టేజీలు ఎక్కి సాంగ్స్ పాడి దిగినా నాకు ఫియర్ ఉంటుంది, కొంచెం భయం ఉంటుంది. అది కాక ఆ స్టేజ్ మీదకి వెళ్ళినా, ఆడెక్కడ వెళ్ళిన తర్వాత శ్రీముఖి గారు అంటే ఇంకా మనం చెప్పేదేముంది, ఆమె యాంకరింగ్ కానీ ఆమె యాంకర్ శ్రీముఖి గారు అంటే ఒక్కసారైనా చూస్తామా ఏమని దగ్గర నుంచి అనుకునే అట్లా స్టేజ్ నుంచి వచ్చా. navdeep అన్న కానీ, అభిజిత్ అన్న కానీ, bindhu madhavi మేడం కానీ, వీళ్ళు మంచి సెలబ్రిటీస్, మంచి ఫేమ్ సంపాదించుకొని ఒక స్టేజ్లో ఉన్న వాళ్ళు, గొప్ప వాళ్ళు. వాళ్ళని మనం టీవీలో చూడడం తప్ప నేను వీడియో ఎప్పుడు చూడలేదు. అలాంటి వాళ్ళు ముందు నేను నుంచొని మాట్లాడుతున్నా అక్కడ, అంత పెద్ద స్టేజ్, అంత పెద్ద అవకాశం, అంత పెద్ద స్టేజీ నాకు వచ్చింది మేడం.
ఓకే.
అది వచ్చినప్పుడు ఎలాగైనా సరే నేను యూటిలైజ్ చేసుకోవాలన్న కాన్ఫిడెంట్తో ఉన్నా.
ఓకే. మరి సింగింగ్ వల్లనే మిమ్మల్ని Bigg Boss హౌస్లోకి తీసుకోవాలని లేదు కదా?
నేను అదే మేడం, నేనేమన్నానంటే సింగింగ్ వల్ల నన్ను తీసుకోవటానికి కాదు మేడం, నేను అట్ట సింగింగ్ వల్ల అని కాదు, నేను Bigg Boss హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు చిన్న గ్రూప్ డిస్కషన్లోనే నేను సింగింగ్ ఒక సాంగ్ పాడి ఎంటర్టైన్ చేశా.
ఓకే.
అదే Bigg Boss హౌస్లోకి వెళ్తే ఇప్పుడు గొడవ అవ్వేదాన్ని కూడా నేను పాటతోటి మెల్ట్ చేసుకున్నా నాకు అనుకూలంగా.
ఓకే.
అదే నేను హౌస్లో కూడా అట్లాగే అట్లా మేనేజ్ చేసుకుంటా కదా. నేను టాస్క్లు ఆడగలను, physically strong, mentally strong.
ఓకే. Okay.
Mentally strong అంటే నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేసి ఈ స్టేజ్ దాకున్నా. మెంటలీ స్ట్రాంగ్, నేను ఏ టాస్క్ ఇచ్చినా ఆడగలను, గివప్ అయితే అసలు ఇవ్వను.
ఓకే.
ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా నేను ఏ కాంపిటీషన్కి వెళ్ళినా సరే, నేను కబడ్డీ ప్లేయర్, ఏ కాంపిటీషన్కి వెళ్ళినా, ఏ గేమ్కి వెళ్ళినా, సింగింగ్ కాంపిటీషన్కి వెళ్ళినా, కబడ్డీ గేమ్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నేను ప్రైజ్ తీసుకోకుండా నేను ఎప్పుడు రాలేదు.
ఓకే. మరి మిమ్మల్ని రిజెక్ట్ చేశారు. అది జూరీస్ రిజెక్ట్ చేశారు, డైరెక్ట్గా రెడ్ ఇచ్చేసారు, ఒకటి కూడా గ్రీన్ ఇవ్వలేదు. అలాంటప్పుడు మీకు అది అన్ఫేర్ జడ్జిమెంట్ అనిపించిందా, ఫేర్ జడ్జిమెంట్ అనిపించిందా?
ఫెయిరే మేడం.
ఎందుకని మరి మీలో టాలెంట్ ఉందని అంటున్నారు కదా మరి.
అన్ఫేర్ అయితే టాలెంట్ ఉంది. ఇప్పుడు నా టాలెంట్ ఉంది మేడం, నేను అక్కడ ఉండి నా టాలెంట్ని కొంచెం ఫియర్ తోటి నేను వాళ్ళకి చూపించలేకపోయినప్పుడు మిస్టేక్ నాదే కదా.
అవును, మరి అదే అంటున్నాను. మళ్ళీ ఇప్పుడు మీరు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ట్రై చేస్తున్నారా?
ఇప్పుడు ఏంటంటే నేను ఒకటే అనుకున్నా, అక్కడ జరిగిన ఇంటర్వ్యూస్ కానీ అక్కడంతా కానీ అన్ని ఫెయిరే మేడం, జెన్యున్గా జరిగినాయి.
ఓకే. ఓకే.
అదైతే అది చెప్పగలను, అది వాళ్ళ ఒపీనియన్.
స్క్రిప్టెడ్ అంటున్నారు చాలా మంది.
నాకు అనిపించింది ఏంటంటే చాలా జెన్యున్గా జరిగింది. ఒక్కటే navdeep గారు నన్ను ఒకటే క్వశ్చన్ అడిగాడు, నువ్వు Bigg Boss హౌస్లోకి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు అన్నారు నన్ను.
మరి నా క్వశ్చన్ కూడా అదే
అన్నారు. నేనేమనుకున్నా, అన్న నేను బయట చాలా ఫేస్ చేశా, నాకు ఈ అవకాశం గొప్ప అవకాశం వచ్చింది, దీన్ని ఎలా అయినా సద్వినియోగం చేసుకోవాలి, నేను ఒక సెలబ్రిటీ అవ్వాలి, నేను మనీ సంపాదించుకోవాలి, నాతో పాటు నా ఫ్యామిలీ కూడా నేను ఉన్నత స్థాయిలో ఉండాలి.
ఓకే. సెలబ్రిటీ అవ్వాలంటే Bigg Boss హౌస్లోకి వెళ్తేనే సెలబ్రిటీ అవ్వరు కదా. లైక్ ఇప్పుడు మామూలుగా యూట్యూబ్లో వీడియోస్ చేసి పెట్టినా యూట్యూబర్ కిందకి వెళ్ళి అట్లా సెలబ్రిటీ అవ్వచ్చు, ఇన్స్టాలో పెట్టినా కూడా ఇన్ఫ్లుయెన్సర్గా వెళ్ళి అట్లా సెలబ్రిటీ అవ్వచ్చు. Bigg Boss హౌస్లోకి వెళ్తేనే సెలబ్రిటీ అవ్వరు కదా.
అలానే నాకు అవకాశం వచ్చింది కదా మేడం.
మరి మీకు ఎప్పటి నుంచో ఉన్న సింగింగ్ అవకాశాన్ని యూజ్ చేసుకొని సింగింగ్ పరంగా వెళ్ళొచ్చు కదా.
సింగింగ్ పరంగా అంటే navdeep గారు నన్ను అదే క్వశ్చన్ అడిగారు. సింగింగ్ పరంగా వెళ్తాను, వెళ్ళనని నేను అనట్లేదు, అది స్టాప్ చేస్తాను అనట్లేదు.
ఓకే.
సింగింగ్ టాలెంట్తో నేను హౌస్లోకి కాలు పెడతాను అనట్లేదు. నాకు దాన్ని ఏమంటారు, వర్త్ ఉంది కాబట్టి నేను వెళ్తాను అంటున్నాను.
ఓకే.
నేను వర్త్ ఉంది, నాకు వర్త్ ఉంది కాబట్టి నేను అన్ని లక్షల మందిలో నేను అక్కడ సెలెక్ట్ అయ్యి వెళ్ళాను. ఒక సింగింగ్ టాలెంట్ అంటే అది సింగర్స్ది కాదు కదా షో, అది ఒక ఎంటర్టైన్మెంట్ షో. దేవుడి దేవ అది మరి కామన్ మ్యాన్లకి అవకాశం వచ్చింది, కామన్ మ్యాన్కి అవకాశం వచ్చింది, అది నాకు వచ్చింది, నాకు కూడా వచ్చింది.
ఓకే.
నేను ఎన్నో స్టెప్స్ దాటుకొని నేను అక్కడ దాకా వెళ్ళినా. అక్కడికి వెళ్ళేసి నేను ఒక మంచి హోదాలో బయటికి రావాలి, ఒక సెలబ్రిటీ హోదాలో బయటికి రావాలి అంటే సింగింగ్ టాలెంట్ లో కూడా అవ్వచ్చు, నేను కాదనట్లేదు, navdeep గారు అదే అన్నారు. కానీ నాకు ఇప్పుడు అవకాశం వచ్చేసింది కదా, ఇన్ని లక్షల మందిలో నాకు వచ్చింది టాలెంట్, నా టాలెంట్తోనే కదా నేను అక్కడ దాకా వెళ్ళాను. నాకు అవకాశం వచ్చింది, ఆల్రెడీ చాలా లాస్ అయి ఉన్నా, నాకు వచ్చిన అవకాశాన్ని నేను ఎందుకు ఆపేసుకోవాలి?
ఓకే. మరైతే ఇప్పుడు Bigg Boss వచ్చిందనేసి అప్లై చేశాను, సెలెక్ట్ అయిపోయాను అనేసి అన్నారు. కానీ సూపర్ సింగర్లో నుంచి ఆడిషన్స్ కూడా పెడుతుంటారు కదా, మరి అప్పుడు ట్రై చేశారా?
నేను ట్రై చేయలేదు మేడం ఇప్పుడు.
మరి ఎందుకని? మీకు అదే టాలెంట్ ఉంది కదా, సింగింగ్ టాలెంటే ఉంది కదా.
ఎందుకంటే నేను ఒకటి ఏమనుకున్నా అంటే మేడం, అవి ట్రై చేస్తాను మేడం, అవి ట్రై చేస్తాను. కాకపోతే ఇది అవకాశం వచ్చింది కాబట్టి నా టాలెంట్ తోటి అంటే నాకు వర్త్ ఉంది.
ఓకే. వాళ్ళు రిజెక్ట్ చేసిన దానికి మీరు ఒప్పుకుంటున్నారు.
రిజెక్ట్ చేయటం అంటే నేను కొంచెం స్టేజ్ ఫియర్ మీద వాళ్ళు అడిగిన వాటికి నేను ఆన్సర్లు కొన్నిటికి అంటే వాళ్ళని సాటిస్ఫై చేయలేకపోయినా.
ఓకే.
వాళ్ళు అడిగిన క్వశ్చన్లకి నేను ఆన్సర్లు సాటిస్ఫై చేయలేదు, వాళ్ళని చేయలేకపోయానేమో అన్న ఫీలింగ్తోనే ఉన్నా.
ఓకే. ఓకే.
అంతేగాని అక్కడ జెన్యున్గానే జరిగిందన్న ఫీలింగ్ నాది,
ఓకే. అదంతా స్క్రిప్టెడ్ కదా మరి?
స్క్రిప్టెడ్ కాదు.
ఓకే. ఇప్పుడు చాలా మందిని Bigg Boss 9లోకి పంపించేశారు, హౌస్లోకి పంపించేశారు. సో అది ఫెయిరా అన్ఫెయిరా? అంటే చాలా మంది ఉన్నారు కదా ఆడిన వాళ్ళు, ఫిజికల్గా ఆడిన వాళ్ళు ఉన్నారు కదా, సో అది ఫెయిరా అన్ఫెయిర్ అంటారా?
నాకు తెలిసి ఫెయిరే మేడం.
ఫెయిరేనా?
ఎందుకంటే ఆర్మీ పవన్ కానీ, శ్రీజ దమ్ము అగ్ని పరీక్ష షోలో ఎలా ఆడిందో చూసారు కదా, టాప్ 15లో తను ఆడారు బాగా.
అవును. ఓకే. ఓకే.
ప్రియా శెట్టి మంచి ఎంటర్టైనర్. నేను జెన్యున్గానే జరిగింది అనుకుంటున్నా.
ఓకే.
మరి నా ఫీలింగ్ అయితే అంతే.
ఓకే. మరి ఈ Bigg Boss 9 హౌస్లోకి సెలబ్రిటీస్ వెళ్ళారు, కామన్ మ్యాన్స్ వెళ్ళారు. సో టైటిల్ ఎవరు కొడతారంటారు, కామన్ మ్యాన్సా లేదంటే సెలబ్రిటీస్?
నేనైతే పక్కా అనుకుంటున్నా మేడం కామన్ మ్యాన్సే కొడతారని.
ఎందుకని? వాళ్ళకున్నంత ఫాలోయింగ్ వీళ్ళకి లేదు కదా.
అంటే నా ఫీలింగ్ ఏంటంటే నేను వాళ్ళ దగ్గర నుంచి చూసా, మేము అక్కడ హౌస్ దగ్గర ఉన్నప్పుడు కామన్ మ్యాన్గా వీళ్ళు ఎంత టాలెంటెడ్ అనేది నేను దగ్గర నుండి చూశాను.
ఓకే.
అక్కడ ఉన్న పవను నా ఫ్రెండే, శ్రీజాదమ్ము నా ఫ్రెండే, ఓ చెల్లి అయిపోయింది అక్కడ బాగా.
ఓకే. ఓకే.
ఆ అమ్మాయితో ఫస్ట్ నాకు గొడవ అయింది అంటే గ్రూప్ డిస్కషన్లో, కానీ ఆ అమ్మాయి క్లోజ్ అయిపోయింది. ప్రియా శెట్టి మంచి టాలెంటెడే,
వన్స్ మీరు ఒకవేళ హౌస్లోకి సెలెక్ట్ అయ్యి ఇంట్లోకి వెళ్ళింటే ఎవరు మీకు గట్టి పోటీ అనుకునేవాళ్ళు?
పక్కా అనుకుంటా శ్రీజా దమ్ము అని
శ్రీజతోటే ఎక్కువ. మరి మాస్ మ్యాన్?
పక్క. మాస్క్ మ్యాన్ అన్న ఏంటంటే అన్నకు ఫీర్ లేదు, ఫస్ట్ ఫీర్ లేదు, ఏదైనా గట్స్తో మాట్లాడతాడు.
ఓకే.
బట్ నేనైతే అన్ననైతే మేనేజ్ చేయగలను. అన్న ఏం చేస్తాడంటే ఎదుటి వారికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వడు, తాడుతో కట్టేసినట్టు కట్టేసేస్తాడు.
అవును.
అంటే ఇంకా ఈ ఉచ్చులోంచి ఇంక వాడు ఆన్సర్ చేయలేనట్టుగా క్వశ్చన్ వేస్తాడు. కానీ నేను అన్నకి సమాధానం అయితే చెప్పగలను, ఫిజికల్లీ చెప్పగలను, మెంటల్లీ చెప్పగలను, మంచిగా ఎంటర్టైన్ చేయగలను పక్క.
ఓకే. ఓకే. హౌస్లోకి వెళ్ళి మీరు ఎంటర్టైన్మెంట్ ఆటల పరంగా ఎంటర్టైన్మెంట్ చేయాలని అనుకున్నారు.
నేను అనుకున్నా, నాకు ఫస్ట్ నుంచి గేమ్స్ ఇంట్రెస్ట్ మేడం. నేను అక్కడ మంచిగా పర్ఫార్మెన్స్ చేద్దాం అనుకుంటున్నా.
ఓకే.
ఫస్ట్ నుంచి నాకు పత్తి, నేను చెప్పాను కదా, ఏ గేమ్కి వెళ్ళినా నేను ప్రైజ్ లేకుండా రాను మేడం అనేసి. ఈ గేమ్లో కూడా నేను మంచిగా ఫామ్ అవుదాం అనుకున్నా.
ఓకే. ఒకవేళ మీరు ఇటు సింగింగ్ పెట్టుకున్నారు, ఇటు Bigg Boss హౌస్ లోకి ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి వెళ్ళాలనేసి ఏదో ఒకటి పెట్టుకున్నారు.
చిన్నప్పుడు అంటే నేను కాలేజ్ టైం కాలేజ్.
అదే ఓకే, Bigg Boss 1 నుంచి మీకు ఇష్టం అన్నారు. ఇటు సింగింగ్, ఇటు Bigg Boss హౌస్, ఇటు చూస్తే పోలీస్ జాబ్, కానీ మూడు పెట్టుకుంటే మీకు ఏది కూడా రీచ్ అవ్వలేరు కదా. సో ఏదో ఒకటి మైండ్ లో ఏదో ఒకటి ఫిక్స్ పెట్టుకొని దానికి ఎక్కువ ఫోకస్ పెట్టి చేస్తే అదే అవుద్దేమో కదా.
అంటే మేడం, పోలీస్ దానికి వెళ్దామన్న ఉద్దేశంతో సింగింగ్ పూర్తిగా పక్కన పెట్టేశా.
మీకున్న టాలెంటే అది కదా మరి.
నేను పక్కన పెట్టేశా. అదే మీకు చెప్పాను కదా ముందు, ఒక నేను సపోర్ట్ అనేది నాకు వెన్నెముకలాగా ఒక సపోర్ట్ ఉంటే తర్వాత దీంట్లో నేను కొంచెం ఫామ్ సంపాదించుకోవచ్చు, మంచిగా ఎదగొచ్చు అన్న ఉద్దేశంతో కంపల్సరీ నేను పోలీస్ అవ్వాలని అయితే పిచ్చి చిన్నప్పటి నుంచి.
ఓకే. ఓకే.
ఇక అది వస్తే నేను కొంచెం సపోర్ట్ ఉంటుంది కదా నాకు, నా ఫ్యామిలీకి. తర్వాత నేను ఈ సింగింగ్ దానిలో ఎంత మనీ ఖర్చు పెట్టుకున్నా ఎలా ఉన్నా ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉండదు అనుకున్నాను మేడం.
ఓకే. మరి Bigg Boss వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ట్రై చేస్తున్నారా?
పక్కా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటే నేనైతే గివ్ అప్ అయితే అసలు ఇవ్వను మేడం.
మరి మీకంటే టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, అంటే లైక్ టాప్ 13 వరకు వచ్చి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని కాకుండా మిమ్మల్ని తీసుకుంటారు అనుకుంటారు?
యాక్చువల్గా నేనేమనుకుంటున్నాను, నేను మల్టీ టాలెంటెడ్ మేడం. నేను చాలా టాలెంటెడ్. అక్కడ ఉన్న వాళ్ళతో పోల్చుకుంటే నేను చాలా టాలెంటెడ్. నేను ఆ స్టేజ్ మీద ఫియర్ తోటి అంత గొప్పోళ్ళు నా ముందు మాట్లాడతా, నేను అక్కడ పర్ఫార్మెన్స్ కొంచెం తగ్గింది అంతే.
నిరూపించుకోలేకపోయారు.
అంతే తప్పితే నాకు కొంచెం ఫియర్ కానీ తగ్గి ఉండి నేను ధైర్యంగా navdeep గారు చెప్పిన, navdeep అన్న అడిగిన ఆన్సర్లకి, క్వశ్చన్లకి నేను ఆన్సర్ చెప్పినట్టుగైతే పక్కా వెళ్ళేవాడిని నేను హౌస్లోకి. టాప్ 5లో 100% ఉండేవాడిని,
ఓకే, టాప్ 5.
ఖచ్చితంగా ఉండేవాడిని.
ఓకే, అయితే సరే, మీకు Bigg Boss వైల్డ్ కార్డ్ ఎంట్రీకి ఛాన్స్ రావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you.
Thank you.